Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో నూతన సంవత్సరం సందర్భంగా వన్టౌన్ సీఐ నాగేంద్ర ప్రసాద్ పట్టణ ప్రజలకు కొన్ని విషయాలను తెలియజేశారు. 2025 నూతన సంవత్సరపు వేడుకలను ఆరోగ్యకరమైన వాతావరణంలో జరుపుకోవాలని వన్టౌన్ సీఐ నాగేంద్ర ప్రసాద్ తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగరాదని, ప్రస్తుతం పట్టణము, గ్రామీణ ప్రాంతాలలో 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉందని తెలిపారు. ప్రజలందరూ పోలీస్ నిబంధనలను పాటించాలని, అదేవిధంగా పోలీసులకు సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు. బహిరంగ ప్రదేశాల్లో రోడ్లపై ఎటువంటి వేడుకలకు అనుమతి లేదన్నారు. రాత్రి 10 గంటల తర్వాత పోలీసులు వాహన తనిఖీలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. డిసెంబర్ 31వ తేదీ రాత్రి యువకులు మద్యం సేవించి వాహనాలను నడపడం వలన రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని తెలిపారు. మద్యం మత్తులో గ్రూపులుగా ఏర్పడి గొడవలు సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని వారు హెచ్చరించారు. నూతన సంవత్సర వేడుకల్లో ప్రజలందరూ కూడా నియమ నిబంధనలు తప్పక పాటించాలని తెలిపారు. మద్యం దుకాణాలు, రెస్టారెంట్లు నిర్ణీత సమయంలో మూసివేయాలని, బైక్ రేసులు, డ్రైవింగ్, ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసివేసి అధిక శబ్దాలతో వాహనాలు నడపరాదని తెలిపారు. అదేవిధంగా శుభాకాంక్షల పేరుతో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే జైలు శిక్ష తప్పదని తెలిపారు. కావున అందరూ సహాయ సహకారాలు అందించాలని తెలిపారు.
ధర్మవరం పట్టణ ప్రజలకి ధర్మవరం పోలీసు వారి తరపున ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం సంబంధించి మీరు జరుపుకొను సంబరాలలో కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మీకు ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ముందుగా రేపు అనగా 31వ తేదీ రాత్రి 10 గంటల కల్లా పట్టణంలో ఉన్న ప్రతి షాపు క్లోజ్ చేయవలెను. అనవసరంగా మోటార్ సైకిల్లో కానీ ఇతరత్ర వాహనాల్లో కానీ రోడ్ల మీదకి రాకూడదు. ఎందుకంటే పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నందున ఎక్కువ మంది గుమిగూడడం కానీ అల్లరి చేయడం కానీ ఇలాంటి చర్యలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. 20 సంవత్సరముల లోపు పిల్లలు బైక్లు నడిపి రోడ్డు మీదకి వచ్చినారంటే వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని బండి సీజ్ చేయబడును. వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడును. అలాగే బండి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటుందో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొనబడును. కావున 20 సంవత్సరముల లోపు పిల్లలకి బండ్లు, మోటార్ సైకిల్ నడపడానికి అవకాశం ఇవ్వద్దండి. తర్వాత మద్యం సేవించి ఎవరన్నా వాహనం నడిపినా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టుల ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసి చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకొనబడతాయి.
తర్వాత రోడ్ల మీదకి వచ్చి కేకులు కట్ చేయడం వంటివి కానీ, ఎక్కువ మంది గుమిగూడడం వంటివి కానీ, ఎక్కువ కేకలు వేయడము, బండ్లకు సైలెన్సర్లకు సంబంధించి ఎక్కువ సౌండ్ పెట్టి తిరగడం కానీ ఇలాంటివి చేస్తే చాలా తీవ్రమైన చర్యలు తీసుకొనబడును. సో కావున ప్రతి ఒక్కరూ రేపు జరుగుతున్నటువంటి నూతన సంవత్సర వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ధర్మవరం పోలీస్ వారికి పట్టణ ప్రజలందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఇంత ఇదిగా ఎందుకు మేము ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తున్నామంటే, ప్రతి సంవత్సరం 31st night కానీ ఫస్ట్ రోజు కానీ ఖచ్చితంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఈ యాక్సిడెంట్లో వారి యొక్క అవయవాలను కోల్పోతున్నారు, ఇంకా వాళ్ళ కొద్దిమంది ప్రాణాలను కోల్పోతున్నారు. సో ఈ విధమైనటువంటి చర్యలు జరిగితే వాళ్ళ కుటుంబంలో అతని మీద ఆధారపడినటువంటి భార్య పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఎంత ఇబ్బంది పడతారో, వాళ్ళ లైఫ్ ఒక్కసారిగా 25-30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది, వాళ్ళ కుటుంబ వృద్ధి ఉండదు. సో ఇటువంటి బాధాకరమైన విషయాలు నూతన సంవత్సరం సంబంధించిన వేడుకల్లో సంతోషంగా జరుపుకునే సందర్భాల్లో జరగకూడదనేదే మా పోలీసు వారి యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం ఎవరికీ లేదు. సో రేపు జరుపుకున్న వేడుకలలో ఇవన్నీ పాటించి ఎటువంటి చిన్న యాక్సిడెంట్ కూడా జరగకోకుండా అందరూ సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. మీ one town CI.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.